నమస్తే అండి, నా పేరు పాషాను, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు ఒక కార్ అయితే కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. ఈ కార్ వచ్చేసి మారుతి ఎర్టిగా అండి, V D I S H V S smart hybrid engine, diesel car అండి, మాన్యువల్ గేర్స్ అండి, థర్డ్ ఓనర్ కారు. ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఒక నాలుగైదు రోజుల క్రితం, ఒక ఐదు రోజుల క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. పెడితే Maruti Ertiga V D I S H V S smart hybrid engine, రెండు వేల పదహారు మోడలు, థర్డ్ ఓనరు, ఎనభై నాలుగు వేలు తిరిగింది, నాలుగు లక్షల యాభై వేలు ఇదే ఫిక్స్ రేట్ అని పెడితే మన తెలంగాణ స్టేటు వరంగల్ డిస్టిక్ వాసులు రవికుమార్ అనే అన్నయ్య అయితే పెట్టిన ఒక అర్ధ గంట గంట లోపే మాట్లాడుకొని ఫుల్ పేమెంట్ అది యాభై వేల రూపాయలు ఫస్ట్ టోకెన్ అడ్వాన్స్ అయితే కొట్టడం జరిగిందండి యూట్యూబ్ లో వీడియో చూసి. ఆ తర్వాత ఒక టూ త్రీ డేస్ టైం తీసుకొని ఫుల్ పేమెంట్ అయితే చేయడం జరిగింది. నాలుగు లక్షల యాభై వేలు కారు ఓనర్కి కొట్టిండు, ప్లస్ మన కమిషను సపరేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. నా కమిషన్ ఇచ్చిండు, నాలుగు లక్షల యాభై వేలు కార్ ధర మొత్తం పేమెంట్ అయితే చేయడం జరిగిందండి. ఎన్ఓసికి అప్లై చేసి కార్ అయితే ఈరోజు డెలివరీ తీసుకొని, సారీ నిన్న తీసుకున్నా. ఈరోజు ఎనిమిదో తారీఖు రాత్రి దాదాపు సమయం వచ్చేసి ఎనిమిది గంటలు అవుతుంది. నిన్న ఏడో తారీఖు నాడు సాయంత్రం తీసుకోవడం జరిగిందండి. నిన్న సాయంత్రం తీసుకొని యాక్సెసరీస్ కావాలంటే యాక్సెసరీస్ వేయించి దగ్గరుండి సీట్ కవర్లు, ఫో ఫ్లోర్ మ్యాట్ మొత్తం కొంత మోడిఫికేషన్ చేపించి పెట్టడం జరిగింది, చేయించామని చెప్పడం జరిగింది. చేపి చేపియమని చెప్తే చేపించడం జరిగింది. నిన్న సాయంత్రం టైం వర్కౌట్ కాలేదు, సరిపోలేదు టైము అవన్నీ చేపేయడానికి. ఈరోజు సాయంత్రం వరకు, నిన్న సాయంత్రం ఇస్తే ఈరోజు సాయంత్రం వరకు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు అయితే కంటైనర్ అతనికైతే ఇచ్చి పంపించడం జరుగుతుందండి. ఆ కంటైనర్ అతను Maruti Ertiga V D I S H V smart hybrid engine, రెండు వేల పదహారు మోడలు, థర్డ్ ఓనరు, ఎనభై నాలుగు వేల కిలోమీటర్ జరిగింది. నాలుగు లక్షల యాభై వేలకు ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. కంటైనర్ ఛార్జెస్ ఇక్కడ నుంచి ఈ రోజు ఎనిమిదో తారీఖు బయలుదేరుతుంది. ఒక వారం రోజులు హైదరాబాద్ చేరుకుంటుంది మేడ్చల్కి. అక్కడికి వచ్చి అన్న వాళ్ళు రిసీవ్ చేసుకొని కంటైనర్ డబ్బులు ఏదైతే ఉన్నాయో పదిహేను వేలు కంటైనర్ అతను కొట్టి వెహికల్ అయితే తీసుకెళ్లడం జరుగుతుందండి. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నా దగ్గరే ఉన్నాయి, కార్తో పాటు పంపాం. ఎందుకంటే ఈ ఢిల్లీ నెంబర్ ఏంటంటే ఎవరైనా తీపించుకోవచ్చు ఎన్ఓసి. ఓనరే రావాలి, ఓనరే సంతకం పెట్టాలి, ఓనర్ వచ్చి ఫోటో దిగాలి, అలాంటి రూల్స్ ఏమి ఉండవు. ఇది ఎవరైనా ఎన్ఓసి తీసుకోవచ్చు. Owner I D I D card, original R C R C కూడా అవసరం లేదు. ఆర్సీ ఫోటో, ఐడి ఐడి కాపీలు అంటే మన వాట్సాప్లో ఐడీలు, ఓనర్ ఐడీలు ఉన్నా సరిపోద్ది. చాయిస్ నెంబర్ ట్రేసింగ్ ఇచ్చినా సరే ఎన్ఓసి అయితే తీసుకోవచ్చండి. ఆ యొక్క భయంతో ఏదన్నా ఇప్పుడు చాలా ఒక దాదాపు మూడు వందల పైన కార్లు పంపించారు కంటైనర్ అతను, కానీ ఎప్పుడు పేపర్ అయితే పంపించలేదు, అంత రిస్క్ తీసుకోలేదు. అందుకోసమే ఎప్పుడైనా సరే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కొరియర్ చేపించడం జరుగుతుందండి. ఈ ఈ కారు కూడా సేమ్ యాజ్ it. Simple సింపుల్గా కార్ చూపిస్తా ఏమేమి చేయించడం ఏందని. టైం చూడొచ్చు, మండే సోమవారం రోజు ఎనిమిది గంటల ఏడు గంటల సారీ ఏడు గంటల యాభై ఐదు నిమిషాలండి. ఎనిమిది ఎనిమిది వేసుకోండి, ఎందుకంటే ఈ వీడియో అయిపోయేలోపు అదే టైం అయింది. ఎనిమిదింటి సమయంలో వీడియో చేస్తున్నాం అండి. కంటైనర్ అయితే వచ్చిండు. Maruti Ertiga V D I S H V smart hybrid engine. తక్కువ ప్రైస్ అండి ఇది, నాలుగు లక్షల యాభై చాలా తక్కువ. ఎందుకంటే ఢిల్లీలో మీరు చూడండి ఐదు లక్షలు మినిమం ఐదు లక్షల పైనే పెట్టాల్సి వస్తుంది. పదహారు మోడల్ కావాలంటే ఐదు లక్షలు మినిమం ఐదు లక్షలు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు రెండు వేల పదహారు వచ్చి పదహారు వచ్చిన తర్వాత కొంచెం ఒక నాలుగైదు నెలలు పోయిన తర్వాత మూడు నాలుగు నెలలు పోయిన తర్వాత తగ్గే రేట్ ఇది. అంటే ఇంత కూడా తగ్గదు, ఒక నాలుగు డెబ్బై నాలుగు అరవై నుంచి ఒక నాలుగు తొంభై వరకు ఆ రేటు తగ్గుద్ది ఒక మూడు నాలుగు నెలల తర్వాత. ఇది ఇప్పుడే నాలుగు లక్షల యాభై వేలకు వచ్చింది. మంచి రేట్ అండి, చాలా బాగుంది కారు కూడా. యాక్సెసరీస్ కూడా వేయించడం వేపించడం జరిగింది. డోర్ వైజర్స్ కొంచెం దుమ్ము దుమ్ము ఉంది, ఎటుబడి కంటైనర్లో పెడితే ఇంకా కూడా దుమ్ము అవుతుంది అని చెప్పేసి వాషింగ్ చేయలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎటుబడి వాషింగ్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. డోర్ వైజర్స్ చేయించడం, హ్యాండిల్ టోన్స్ చేయించడం, ఎర్టిగా అని లైట్ వచ్చేది, రన్నింగ్ బోర్డు ప్లేట్స్ ఎర్టిగా బాగుంటుంది. లోపల బ్లూ కలర్ లైటింగ్ చేయించడం, సీట్ కవర్స్ వేయించడం, ఆ స్టీరింగ్ కవర్స్ వేయించడం, ఆ త్రీ డీ మ్యాట్స్ వేయించడం, ఫ్లోరింగ్స్ ఫ్లోరింగ్ చేయించడం, ఫ్లోరింగ్ మ్యాట్ మ్యాండేటరీ అన్ని కంపల్సరీ. మీరు కూడా మీ కారు కూడా వేయించుకోండి తప్పనిసరి ఇది. ఏదైనా వాటర్ చిన్న చిన్న వాటర్ ఏదైనా పడ్డా సరే లోపలికి ఇంకకుండా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అంత రఫ్ యూజ్ ఉండదు కాబట్టి వీళ్ళకి నడుస్తుంది, కానీ మన దగ్గర అయితే అస్సలు నడవదండి. మన కంపల్సరీ ఫ్లోరింగ్ మ్యాట్ అనేది కంపల్సరీ ఉండాలి. సీట్ కవర్స్ కూడా వేయించాం. హ్యాండ్ రెస్ట్ ఇంతకుముందు కూడా ఉండే కానీ బాగాలేకపోయాయి, అది తీసేసి కొత్త మ్యాట్ కొత్త హ్యాండ్ రెస్ట్ వేయించాం. సీట్ కవర్స్ కూడా కొత్త సీట్ కవర్స్, ఒక ఐదారు రకాల సీట్ కవర్స్ డిజైన్లు అన్నకు పంపిస్తే అన్న ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఓకే, డిజైన్ కూడా బాగుంది, మ్యాచింగ్ అయింది. ఇంటీరియర్ మ్యాచ్ కావాలి ఎటుబడి సీట్ కవర్స్ వేపిస్తే బాగుంది. పాత మ్యాట్లు కూడా ఇక్కడ కూడా ఎర్టిగా అని వస్తుంది, మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది సీట్ కవర్స్. ఈ పాత మ్యాట్లు ఏదైతే ఉన్నాయో ఆ పాత మ్యాట్లు కూడా ఇందులో వేసి పంపిస్తున్నాను, ఎందుకంటే తర్వాత ఏమైనా అవసరం పడితే యూజ్ చేసుకోవచ్చని. ఆ బాడీ కవర్ కూడా చెప్పిండు, బాడీ కవర్ కూడా లోపల ఉంది, అది కూడా చూపిస్తా. గ్లాసు ప్యాడ్స్ అండి ఇవి, అంటే సూర్యుడు పడకుండా లోపలికి గ్లాసులో పెట్టుకుంటారుగా ఆ ప్యాడ్స్ ఇవి. ఎల్ఈడి లైట్స్ కూడా వేయించాం. ఎల్ఈడి లైట్స్ పెట్టించిన డబ్బా కూడా ఆ ఎలోజన్ లైట్స్ ఏదైతే మన పాతవి ఉంటాయో అది అందులో పెట్టి అందులో పెట్టి పంపిస్తున్నానండి. టూల్ కిట్ కూడా చూపిస్తా, ఎందుకంటే ఈరోజు బయలుదేరుతుంది బండి. వెనకాల సేఫ్టీ గార్డు కూడా వేయించాం, కవర్ కూడా బీకలేదు ఇంకా. టూల్ కిట్ కూడా చూడొచ్చు, ఒక్క నిమిషం.
టూల్ కిట్ కూడా చూడొచ్చండి. టూల్ కిట్ ఉంది, పానా ఉంది, వీల్ పానా ఉంది. మొత్తం ఇందులో పెట్టి పంపిస్తున్నాను. ఇంకో ఇది సన్ ప్యాడ్, మన గ్లాసులకు ప్యాడ్స్ అండి ఇవి. ఎండ కొట్టకుంటే ఇప్పుడు అవసరం లేదు కానీ ఎండాకాలం అవసరం పడుతుంది అది. మన పాత లైట్లు ఇందులో ఉంటే వేసి పంపిస్తున్నా. అందులోనే రిఫ్లెక్టర్ ఇందులో ఉంటుంది, రిఫ్లెక్టర్ కూడా ఉంది. స్టెప్ని కూడా ఉంది చూడొచ్చు, స్టెప్ని టైరు స్టెప్ని టైర్ కూడా ఉంది. అన్ని చెక్ చేసి పంపిస్తున్నా అండి, ఎందుకంటే తర్వాత మళ్ళా అది ఉంది ఇది ఉంది ఇది లేదు అని అనుకుంటా. ఏది మిస్ కాదు. కాకపోతే ఏంటంటే మన జాగ్రత్త మనం. ఇగో మనకి ఇక్కడ బాడీ కవర్ కూడా, బాడీ కవర్ కావాలంటే బాడీ కవర్ కూడా వేసి పంపిస్తున్నా అండి. బాడీ కవర్ కూడా వేసి పంపిస్తున్నా. ఇక్కడ కూడా ఎర్టిగాని వస్తుంది, ఇక్కడ కూడా ఎర్టిగాని వస్తుంది. నాలుగు డోర్లకు ఎర్టిగాని వస్తుంది. ఈ కింద బ్లూ లైట్ పెట్టేయడం జరిగింది. లోపల ఎల్ఈడి లైట్స్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ అనేది, ఆండ్రాయిడ్ అనేది ఫస్టే ఉందండి ఇందులో. ఇదైతే బాగానే ఉంది. కీ అతని దగ్గర ఉంది. స్టీరింగ్ కవర్ కూడా మంచి లెదర్ స్టీరింగ్ కవర్ వేయించాం. బాగుందండి కారు, తక్కువ ప్రైస్లో. దాదాపు ఆయనకు సగం ట్యాక్సీ డబ్బులు మిగిలిన చెప్పుకోవచ్చు. మంచి రేట్లో వచ్చింది. పట్టుకో. ఓకే అండి, ఇది ఈనాటి వీడియో. Maruti Ertiga V D I రెండు వేల పదహారు ఎస్హెచ్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజను నాలుగు లక్షల యాభై వేలకి ఇప్పించడం జరిగింది. మన కమిషన్ వేరు, కాంటాక్ట్ ఛార్జెస్ వేరు. యూట్యూబ్లో వీడియో చేసి మన మీద నమ్మకంతో ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. వరంగల్ నుంచి రవికుమార్ అనే అన్నయ్య, చాలా చాలా thanks అన్న, మమ్మల్ని నమ్మినందుకు. అదేవిధంగా మీరు ఎంత నమ్మిరో అంతకి మించి మేము దాదాపు ఒక నాలుగు రోజుల నుంచి అండి, ఆ అన్నకు తెలుసు, అడ్వాన్స్ కొట్టిన కాడి నుంచి ఆ బండి చుట్టే తిరిగి బండి దగ్గరనే ఉండి, ఆ బిజినెస్ కూడా లేదు ఈ టైంలో, చాలా బిజినెస్ చాలా డల్ ఉంది. నెక్స్ట్ మంత్ జనవరి నుంచి బాగుంటుంది బిజినెస్, కానీ ఈ మంత్ లేదు, బిజినెస్ కూడా చాలా స్లో ఉంది. ఇంకోటి ఏడో తారీఖు నిన్న ఈకోస్పోర్ట్ ఒకటి పెట్టాక ఎయిటీన్ మోడల్, అది కూడా సేల్ అయిపోయిందండి. వరంగల్ మన ఖమ్మం నుంచి యాభై వేలు ఒక అన్నయ్య అయితే యాభై వేల రూపాయలు అడ్వాన్స్ కొట్టడం జరిగింది. అది కూడా రేపో మాపో పేమెంట్ అయిపోద్ది, అది కూడా కంటైనర్కి ఇచ్చి పంపిస్తా.
ఇంకెవరికైనా కార్లు కావాలంటే మా మీద పూర్తి నమ్మకం పెట్టుకొని ఇంకెవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్ నెంబర్కి కాల్ చేయండి. ఎన్ఓసి అనేది ఈ మధ్యలో ఎన్ఓసి అనేది మినిమం ఒక వన్ మంత్ అయితే టైం పడుతుందండి. అది మా తప్పు కాదు, అది ఆర్టీఓ ఆఫీస్లో కొంచెం డీలే అవుతుంది. ఎన్ఓసి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఎన్ఓసి రాదని బాధ లేదు. కానీ కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది, వెనుక ముందు అవుతుంది. ఒక వన్ మంత్ అయితే టైం పడుతుంది, అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ ఢిల్లీలో ఢిల్లీలో కాదు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ఏ వెహికల్ తీసుకున్నా సరే చిన్న చితక ఏదైనా పని ఉంటుందండి ఖచ్చితంగా. అది మీరు చేపించుకోవాలి. అది ఎవరు చెప్పినా చెప్పకుండా, ఎవరు అమ్మినా, ఎవరి దగ్గర తీసుకున్నా, మీరు పోయి ఎక్కడ తీసుకున్నా సరే ఖచ్చితంగా చిన్న చితక పని అనేది కంపల్సరీ ఉంటుంది. అంటే ఇప్పుడు ఉంది ఇదేదో ఖరాబ్ అయిందని చెప్పట్లేదు నేను, ఇది అంత పర్ఫెక్ట్ ఉన్నా సరే రేపటి నాడు బండి రన్నింగ్ అవుతున్న కొద్దీ ఒక వారం రోజులు, పది రోజులు, నెల రోజులు, ఆరు నెలలు, సంవత్సరం పోయినాక ఏదో చిన్న చితక ఏదైనా వస్తూనే ఉంటుంది. అది కామను, ఎందుకంటే వస్తువు అది, మోటార్ అది, అంటే ఒక మనిషి సృష్టించింది. అందుకోసం అనేది చిన్న చిత్క అనేది కంపల్సరీ వస్తుందండి. ఎవరు చెప్పినా చెప్పకుండా ఇది సత్య నిజం, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం అండి. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏదన్నా వెయ్యి రూపాయల పని వచ్చినా కూడా కొంతమంది, అందరు కాదు, అందరికి తెలుసు, నైంటీ నైన్ పర్సెంట్ కూడా తెలుసు అందరికి. ఎవరో ఒకళ్ళు ఏంటంటే మూడు అనేది చెడదొప్పుతారు. చిన్న వెయ్యి రూపాయల పని వచ్చినా కూడా నువ్వు ఇది బాగుందంటే ఇవా నిండా నెల రోజులు కావట్లేదు, అప్పటికి ఇది పని చేస్తలేదు, అది గ్యా అది ఉండదండి. చిన్న చిట్కా ఏదైనా కామన్ ఉంటే చేయించుకోవాలి. ఇంజన్ ఏదైనా ఖరాబ్ అయిందా మీకు, బాడీ ఏమైనా యాక్సిడెంట్, బండి ఏమైనా యాక్సిడెంట్ దాన్ని చెప్పండి, మేము మాట్లాడతాం. కానీ ఆ చిన్న చిట్కా ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే అది కంపల్సరీ చేయించుకోవాలి మీరు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఇది నాకు వీడియో. ఇంకెవరికైనా కారు కావాలంటే కింద టైటిల్ అంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.